నువ్వు అక్కడ చూడు. నా పేరు చెరుకు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్. ఈరోజు నిమ్స్ హాస్పిటల్కు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ తాలూకా మొలచింతపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఆ మొలచింతపల్లి గ్రామాన్ని నివాసులు అయినటువంటి చెంచు ఈశ్వరమ్మ గారిపై జరిగిన దాడిని, అఘాయిత్యాన్ని, దాష్టికాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ తరపు నుంచి. మరి ఎందుకంటే మరి ఆ అమ్మాయిని బలవంతం చేసినటువంటి బండి వెంకటేశు, బండి శివ, బండి శివమ్మ వారికి సహకరించినటువంటి వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి అంతేకాకుండా ఆ అమ్మాయి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది. అలాంటి ఆ అమ్మాయి శరీరంలో మరి చెప్పుకున్నటువంటి దగ్గర వాళ్ళు చేసినటువంటి దాష్టికాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇదే విధంగా గతంలో ప్రియాంక రెడ్డిపై జరిగినటువంటి అత్యాచారాన్ని మరి అప్పుడున్నటువంటి సజ్జనార్ గారు, సిపి గారు మరి వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. మరి అదే స్థితిలో, అదే దారిలో మరి వీళ్ళను కూడా మరి ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేదంటే గాన వాళ్ళను ఉరిశిక్ష తీయాలని చెప్పేసి అని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి అంతేకాకుండా ప్రభుత్వము మరి ఈశ్వరమ్మ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇలాంటి చర్యలు పాల్పడకుండా మరొకరు భయపడాలంటే మరి వీళ్ళను ఉరి తీయాలి, లేదంటే ఎన్కౌంటర్ చేసి మరి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై భీమ్.